ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కును మనము ధ్యానించుకుందాం. ఈ యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దీవించనై ఉన్నాడు, ఆదరించనై ఉన్నాడు. దేవుని వాక్కుకు లోబడిన మీదట దేవుని యొక్క సమాధానము మనకి తోడుగా ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం పదకొండవ వచనమును ధ్యానం చేసుకుందాము. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యము ఈ ఉదయకాలం మనకు ప్రత్యక్షపరచబడి ఉన్నది. బహుక్షేమము కలిగి వారు మరి సుఖించెదరు అని మనము చదువుతూ ఉన్నాము. ఎవరు బహుక్షేమము కలిగి సుఖించెదరు? బహుక్షేమము కలిగి సుఖించే అనుభవము అందరికీ కూడా ఇష్టమైన అనుభవము, అందరూ కోరుకునే అనుభవము, అందరూ కూడా అవును ప్రియ దేవుని బిడ్డలారా ఎదురు చూచే అనుభవం. ఈ ఉదయకాలం ప్రభు అంటూ ఉన్నాడు, ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, వారు బహుక్షేమము కలిగి సుఖించెదరు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము లేచి మన యొక్క హృదయాలలో, మన అంతరంగాల్లో ఎన్నో కలవరాలు, ఎన్నో భయాలు, భవిష్యత్తు గురించిన భయం, కుటుంబము మరి పరిస్థితుల గురించిన భయం, బిడ్డల గురించిన భయం. అవును, కానీ ప్రభు అంటూ ఉన్నాడు, బహుక్షేమము కలిగి సుఖించెదరు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎవరైతే దీనులుగా ఉంటారో వారు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దీనుడుగా ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడు. తను తాను తగ్గించుకొని వచ్చి ఉన్నాడు. ఆకాశ మహాకాశాలు పట్టజాలని గొప్ప దేవుడు, తేజోమయుడైన దేవుడు, సర్వాంతర్యామి ఆయన, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, బహుదీనుడుగా ఆయన ఈ లోకానికి నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అదే అనుభవంలో దేవుడు చెప్తున్నాడు కదా, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. ఆయన బిడలంగా, ఆయన పోలికలో సృజించబడిన బిడలంగా, ఆయన ఏర్పరచుకున్న ప్రజలంగా, ఆయన సొత్తైన ప్రజలంగా మనము కూడా దీనుల వలె దీన మనస్సు అనే వస్త్రాన్ని మనము ధరించుకోవాలి. తద్వారా ఈ లోకమును స్వతంత్రించుకుంటాము. అంతేకాదు, వారు బహుక్షేమము కలిగి సుఖించెదరు అని ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ ఉదయకాలం మన హృదయ అంతరంగాలు దేవుని ఎదుట దీనులుగా, నీవు ఎంత జ్ఞానివైనప్పటికీ, ఎంత విద్యావేత్తవైనప్పటికీ, ఎంత ఐశ్వర్యవంతుడు అయినప్పటికీ, ఈ లోకములో ఎంత ఆస్తి నీకు ఉన్నప్పటికీ, ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఎదుట నిన్ను నీవు దీనుడుగా అగుపరుచుకున్నప్పుడు నీవు బహుక్షేమము కలిగి సుఖిస్తావు అని ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము అటువంటి హృదయాలు దీన హృదయాలలోనే ఆయన నివసిస్తానంటూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో ఎస్తేరు అనే మరి దేవుని బిడ్డ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, చాలా దీనురాలుగా, తల్లిదండ్రుల లేనిదిగా మరి తన పినతండ్రి యొక్క నీడలో పెరుగుతూ ఉన్న ఆ యొక్క ఎస్తేరుని దేవుడు ఒక సమయం వచ్చినప్పుడు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుడి అంటున్నాడు. ఆయన తగిన కాలమందు ఆయన హెచ్చిస్తాడు అన్నట్లు ఎస్తేరు జీవితాన్ని హెచ్చించాడు. దీనులు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అన్నట్లు మరి నూట ఇరవై సంస్థానాలకు అధిపతి అయిన అహష్వేరోషుకు భార్యగా ఆమె మరి చేర్చబడినది, అనుమతించబడినది. అది కేవలము ఆమె దీనత్వాన్ని బట్టి, ఆమె తగ్గింపును బట్టి. ఆమెను చూచిన వారందరికీ కూడా దయ కలిగేది, ఆమెను చూచిన వారందరికీ కూడా ప్రేమ కలిగేది, జాలి కలిగేది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలు కూడా మనం ఎంత గనులమైనప్పటికీ కూడా ఈ లోకములో దేవుని ఎదుట ఎప్పటికీ కూడా మనము దీనులమే, మనం తగ్గించుకునే వారమే. దీనులుగా ఈ లోకానికి మనము దేవుని పిల్లలుగా మాదిరి చూపాలి. తద్వారా వారికి బహుక్షేమము. ఎస్తేరు జీవితములో హామాను అనేవాడు మరి వారి జాతినే లేకుండా చేయాలనుకున్నాడు. కానీ వారు బహుక్షేమముగా సుఖించే అనుభవంలోనికి ఈ దీనులైన దేవుని పిల్లలను ప్రభు భద్రపరిచాడు, నడిపించాడు. ఎవరైతే వారి ఎదుట మరి విరోధులుగా నిలబడ్డారో, వారిని అంతమొందించాలనుకున్నారో వారినే వారు మరి హతమార్చే విధంగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. దీనులు భూలోకమంతటిని స్వతంత్రించుకుంటారు. దీనులు ఎక్కడున్నా కూడా అవును వారు బహుక్షేమముగా ఉంటారు, వారు సుఖించేవారుగా ఉంటారు. వారిలో భయం ఉండదు, వారిలో కలవరం ఉండదు, వారిలో ఏ మరి తొందరపాటు అనేది కూడా ఉండదు. వారు చాలా నిమ్మళంగా, నిశ్చింతగా, సమాధానకరముగా ఉంటారు. వారిని చూచినప్పుడు అవును ప్రియ దేవుని బిడ్డలారా, అవును ఈ ఉదయకాలము అటువంటి అనుభవము ఎంతో మంది క్రైస్తవులలో, విశ్వాసులలో కోల్పోయి ఎన్నో ఆందోళనలు, ఎన్నో భయాలు, ఎంతో ఎన్నో తొందరలతో వారి జీవితము ప్రారంభిస్తూ ఉన్నారు. వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉన్నారు. వారి దినచర్యను ఏ విధంగా ప్రారంభిస్తున్నారో తెలియదు, ఏ విధంగా ముగిస్తున్నారో తెలియదు. నెమ్మది లేని జీవితం, అసంతృప్తికరమైన జీవితం. కానీ ఉదయకాలం నీవు బహుక్షేమము కలిగి సుఖించాలంటే నీవు దీనుడుగా ఉండాలి, దీనురాలుగా ఉండాలి. మనమందరము కూడా అటువంటి అనుభవములో ఉండడానికి మన ప్రభువే మనకు మాదిరిగా ఉన్నాడు కదండి. నేను దీన మనస్సు కలిగిన వాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను. నా కాడి ఎత్తుకొనండి, నా యొద్ద నేర్చుకొనండి, అని నా ప్రభువు, మన ప్రభువు చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు నీ జీవితంలో ఏ శ్రమ ఉన్నప్పటికీ, ఏ వ్యాధి ఉన్నప్పటికీ, ఏ భయం ఉన్నప్పటికీ, ఏ కలవరం ఉన్నప్పటికీ కూడా దేవుని ఎదుట నీవు బహుక్షేమము కలిగి సుఖించే అనుభవాన్ని ఆయన నీకు ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. నీ హృదయాన్ని దేవుని ఎదుట దీనమైన అనుభవములో, తగ్గించుకునే అనుభవములో, అవును ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రభువుని ఘనపరిచే అనుభవంలో మరి మన యొక్క జీవితాలను మార్చుకున్నప్పుడు ప్రభు మనలను హెచ్చిస్తాడు, ప్రభు మనకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు, ప్రభు మనకి నెమ్మదిని అనుగ్రహిస్తాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి భయపడక, చింతించక, కలవరపడక ప్రభు అనుగ్రహించే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును నాయన, దీనులు భూలోకమును స్వతంత్రించుకుంటారు, వారు బహుక్షేమము కలిగి సుఖిస్తారు అని నీ వాక్యము తెలియజేస్తూ ఉంది. ఈ ఉదయ కాలము నీ శక్తి కలిగిన జీవము కలిగిన వాక్కు చేత నీ బిడ్డలను బలపరిచారు. నీకు వందనాలేసయ్యా. అవును తండ్రి, బహుక్షేమము కలిగి సుఖించే అనుభవములో నీ పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది లేని అనుభవం, అసంతృప్తికరమైన అనుభవం ఎన్ని ఉన్నప్పటికీ కూడా అవునయ్యా, సమాధానము కొదువైన అనుభవం, ఆదరణ కొదువైన అనుభవం తండ్రి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి, నెమ్మది దయచేయండి. దీనులుగా నీ ఎదుట తమను తాము తగ్గించుకొని ఉన్నప్పుడు వారికి బహుక్షేమము కలుగుతుంది, వారికి నెమ్మది కలుగుతుంది, వారికి సమాధానము కలుగుతుంది. తండ్రి నీకు స్తోత్రాలు. నీవే మా ఎదుట తండ్రి దీనుడుగా నిన్ను నీవు తగ్గించుకున్నావు పశువుల శాలలో. అవునయ్యా తండ్రి నాయన, మహా రాజువైన నీవు, అవును ప్రభువ, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, అవును ప్రభువ ఉన్న నీవు దీనుడుగా పశువుల శాలలో నిన్ను నీవు తగ్గించుకున్నావు. అవును ప్రభువ, ఇటువంటి అనుభవములో తండ్రి నాయన మాకు మాదిరి చూపిస్తూ ఉన్నావు. మాలో ఎక్కడ అహము గర్వము పని చేయకుండా దీనులంగా నాయన ప్రతి దినము కూడా మమ్ములను మేము తగ్గించుకునే వారముగా, ఏ పరిస్థితిలో కూడా మేము నాది అనే మా స్వబుద్ధిని ఆధారము చేసుకొనక దీన మనస్కులై నిన్ను స్తుతించే వారిముగా అయ్యా మమ్ములను బలపరచు. ఈ మాటలు విన్న నీ బిడ్డలను ఆశీర్వదించు, వారికి బహుక్షేమమును సుఖమును నెమ్మదిని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.